శ్రావణ మాసం అంటేనే పూజలు, వ్రతాలతో ఇళ్లు దేవాలయాలుగా మారిపోయే మాసం. ఈ మాసంలో ప్రతి ఇంటి ముందు రంగుల ముగ్గులు, ఇల్లంతా ధూపాలు, దేవుడి గదిలో దీపాలు, వ్రతాలు, నైవేద్యాలు. ఓహ్, సాక్షాత్తు ఆ దేవతలు ఇంట్లో కొలువై ఉన్నారన్నట్టు ఉపచారాలు చేస్తూ ఉంటారు మహిళలు. జూలై ఇరవై ఐదు తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసంలో ఎక్కువ హడావిడి జరిగేది వరలక్ష్మీ వ్రతం కోసమే. అయితే ఈ ఏడాది వరలక్ష్మీ వ్రతం చేసుకునే మహిళలకు సాక్షాత్తు ఆ దుర్గమ్మ అపురూపమైన వరాన్ని ముందు పెట్టింది. ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గమ్మ సన్నిధిలో వరలక్ష్మీ వ్రతం చేసుకునే సువర్ణావకాశం అందుబాటులోకి వచ్చింది. దీని గురించి మరింత వివరంగా తెలుసుకుంటే, శ్రావణ మాసంలో ఇంద్రకీలాద్రిపై వెలిసిన దుర్గమ్మ ఆలయంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం నుండి ఉదయం పదకొండు గంటల నుండి కుంకుమ అర్చనల నిర్వహణ ప్రారంభించారు. అదేవిధంగా ఆగస్టు ఎనిమిదవ తేదీ నుండి పదవ తేదీ వరకు కొత్తగా నిర్మించిన యాగశాలలో పవిత్రోత్సవాలు నిర్వహిస్తున్నట్టు ఆలయ ఆలయ అధికారులు తెలిపారు. ఈ పవిత్రోత్సవాల కారణంగా ఆలయంలో అన్ని రకాల ఆర్జిత సేవలు నిలిపివేస్తున్నట్టు కూడా ఆలయ అధికారులు తెలిపారు. ఆగస్టు ఎనిమిదవ తేదీ శ్రావణ మాసంలో మూడవ శనివారం అవుతుంది. ఈ రోజున దుర్గమ్మ గుడిలో వరలక్ష్మీ వ్రతం సందర్భంగా దుర్గమ్మను వరలక్ష్మీదేవిగా అలంకరిస్తున్నారు. ఆ తరువాత చివరి శుక్రవారం అయిన ఆగస్టు ఇరవై రెండవ తేదీ సామూహిక వరలక్ష్మీ వ్రతం నిర్వహిస్తున్నారు. ఈ వ్రతానికి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఆగస్టు ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటల నుండి పదకొండు పాయింట్ మూడు సున్నా నిమిషాల వరకు వ్రతం జరుగుతుంది. అయితే ఈ వరలక్ష్మీ వ్రతం వేడుకలో పాల్గొనాలని అనుకునే మహిళలు ముందుగా దేవస్థానానికి అప్లై చేసుకోవాలని సూచించారు. మరింకెందుకు ఆలస్యం? ఆ దుర్గమ్మ సన్నిధిలో వ్రతం చేసుకుని అనుగ్రహానికి పాత్రులు కండి.